Welcome to our channel. పన్నెండు నెలల తర్వాత త్వరలో వీరికి డబ్బుల మూటలు సిద్ధం చేస్తున్న శుక్రుడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశి వారి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. గ్రహాల్లో ముఖ్యమైన సంపదకు, విలాసాలకు మూలకారకుడైన శుక్రుడు ప్రతి నెల తన రాశిని మార్చుకుంటూ సంచారం చేస్తూ ఉంటారు. ఇక డిసెంబర్ ఇరవైవ తేదీన శుక్రుడు ధనుసు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ధనుసు రాశికి బృహస్పతి పాలిస్తాడు. అందువల్ల బృహస్పతి రాశి అయిన ధనుసు రాశి యొక్క శుక్ర సంచారం కొన్ని రాశుల వారి సుఫలితాలు ఇస్తుంది. ఊహించిన ఆర్థిక లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఎన్నో సుఫలితాలు వస్తాయి. ధనుసు రాశిలో శుక్ర సంచారంతో లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారు. ధనుసు రాశిలో శుక్ర సంచారం కన్యారాశి జాతకులకు మంచి పని చేస్తుంది. శుక్రుడు కన్యారాశిలో నాలుగు ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ప్రయత్నంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధం బలోపేతమవుతుంది. అన్ని విధాలుగా బాగుంటుంది. అదృష్టము, సృజనాత్మక విషయాల్లో లబ్ధిని పొందుతారు. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. పూర్వీకుల నుంచి కూడా సంపద వస్తుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశిలో శుక్ర సంచారము ధనుసు రాశి జాతకులకు లాభదాయకంగా ఉంటుంది. శుక్రుడు ధనుసు రాశిలో శుభప్రదమైన ఫలితాలు ఇస్తాడు. ధనుసు రాశిలో శుక్రుడు లగ్న గృహంలో ప్రయాణం చేస్తాడు. ఈ సమయంలో ధనుసు రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అవివాహితులకు వివాహం కుదిరే అవకాశం ఉంది. భాగస్వామి పనిలో కూడా లాభాలు వస్తాయి. తులారాశి వారు. శుక్ర సంచారం తులారాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. శుక్రుడు తులారాశిలో మూడు ఇంట్లో ప్రవేశించడం వల్ల తులారాశి వారిలో ధైర్యము, శౌర్యం పెరుగుతాయి. ఈ సమయము తులారాశి వారికి విజయాలను చేకూరుస్తుంది. శత్రువులు బలహీనపడతారు. మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. తోబుట్టులు వారి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా తులారాశి వారికి కలిసి వస్తుంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.